Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి అయితే తెలుస్తుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే కనుక రెండు అదిరిపోయి శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. రెండు పథకాలకు సంబంధించి మనకు డబ్బులు అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. ఆల్రెడీ ఈ పథకాలకు సంబంధించి నిధులు అయితే కనుక జమ అయితే చేశారు. అందులో మొదటగా చూసుకుంటే మనకు ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బులు అనమాట. అంటే ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాల్లో ఎవరైతే రుణాలు తీసుకొని, అంటే లక్షలోపు రుణం తీసుకుని తీసుకున్న రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లించి ఉంటారో వారికి ఆ యొక్క వడ్డీ రాయితీ డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. గరిష్టంగా లక్షకు నాలుగు వేల రూపాయల వరకు అయితే జమ చేశారు. మనకి ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా అయితే కనుక ఈ యొక్క సున్నా వడ్డీ రాయితీ డబ్బుల్ని విడుదల చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రబీ సీజను, రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ సీజన్లకు సంబంధించి ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేశారు. దాదాపుగా పది పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల మంది అన్నదాతల అకౌంట్లలోకి అయితే కనుక రెండు వందల పదహైదు కోట్లను అయితే విడుదల చేశారు. సో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన ఈ పథకానికి సంబంధించిన నిధులు జమ చేయడం జరిగింది. సో ఇంకెవరికైనా జమ కాకపోతే ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. ఇంకా మీకు ఏదైనా కారణం చేత డబ్బులు అనేది జమ కాకపోతే మీ మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం దగ్గరకు కానీ, లేదంటే కనుక మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళేసి మీకు ఎందుకు డబ్బులు జమ కాలేదనేది అయితే రీజన్స్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇదే పథకంతో పాటు మళ్ళీ మనకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పదహారో విడత డబ్బుల్ని కూడా విడుదల చేయడం జరిగింది. సో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన ఇది కూడా విడుదల చేసింది. సో ఈ డబ్బులు అనేది మనకు పది రోజుల టైం అయితే పడుతుందన్నమాట రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ అవడానికి. సో అందువల్ల ఏంటంటే పదహారో విడతకు సంబంధించి అంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు అనేది ప్రతి సంవత్సరం మూడు విడతల్లో జమ చేస్తుంది. సో ఇప్పటికి టోటల్గా పదిహేను విడతల డబ్బులు జమ చేసింది. ఇప్పుడు పదహారో విడత డబ్బులు కూడా అయితే విడుదల చేసింది. ఈ డబ్బులు అనేది కూడా అయితే కనుక మీరు P M Kisan dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళేసి పేమెంట్ స్టేటస్ అనేది కూడా తెలుసుకోవచ్చు. మీకు డబ్బులు పడ్డాయా లేదనేది మీ యొక్క ఆధార్ నెంబర్తో కానీ, లేదంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్తో కానీ మీరైతే కనుక స్టేటస్ అనేది అయితే కనుక తెలుసుకోవచ్చు అనమాట. సో ఇది మనకు పది రోజుల టైం పడుతుంది. సో ఈ రెండు పథకాల డబ్బులు అనేది మీకు జమ అయ్యాయా లేదా అనేది అయితే కనుక ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఇంకా ఈ వారంలో కూడా అంటే ఇప్పుడు ఈ సోమవారం నుంచి ఈ వారం ఎండింగ్ అంతా శనివారం వరకు, ఇప్పుడు వచ్చే శనివారం వరకు ఎప్పుడైనా కానీ మళ్ళీ ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మీకు అన్ని అర్హతలు ఉండి మీ ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ అనేది మీ బ్యాంక్ అకౌంట్లకు చేసుకొని ఉన్నట్లయితే కనుక తప్పకుండా జమ అవుతాయి. సో ఈ వారం వెయిట్ చేయండి. సో తప్పకుండా జమ అయితే అవుతాయి. ఒకసారి బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.